Doctor Gnanananda International ఎలా ఉన్నారు? మీరు mbbs అబ్రాడ్లో ఇతర దేశాలలో చేయాలనుకుంటున్నారా? అక్కడ పార్ట్ టైం లేదా ఫుల్ టైం జాబ్స్ చేయాలనుకుంటున్నారా? ప్రపంచంలో ఏ కంట్రీలో చదివితే బాగుంటుంది? ఫీజులు ఎలా ఉంటాయి? మీరు చదవాలనుకున్న యూనివర్సిటీకి ఆ కంట్రీ పర్మిషన్ ఉందా లేదా అని ఎలా తెలుసుకుంటారు? అబ్రాడ్లో ఉన్న యూనివర్సిటీలో mbbs డిగ్రీ మన ఇండియాలో ఉన్న nmc guidelines ప్రకారం ఉందా లేదా? ఇలా ఎటువంటి సందేహాలున్నా నా నంబర్కు వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నేనే మీకు కాల్ చేస్తాను. నాలుగైదు రోజులు గడిచినా నేను మీకు కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. నన్ను కలవాలనుకుంటే అపాయింట్మెంట్ వన్ వీక్ ముందే తీసుకోవాల్సి వస్తుంది. మీరు కట్టిన అపాయింట్మెంట్ డబ్బులు మీరు ఏ కోర్సులో జాయిన్ అయినా తగ్గిస్తారు. ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. mbbs ఇతర దేశాల్లో చేయాలనుకుంటున్నారా, మన దేశంలో చేయాలనుకుంటున్నారా? చాలా మంది మన దేశంలో చేయాలనుకుంటారు. కానీ మన దేశంలో సీట్ రాకపోయినా ఒకవేళ ప్రైవేట్ సీటు వచ్చినా కోటి రూపాయలకు పైనే ఖర్చు అవుతుంది. వంద లక్షలు, హండ్రెడ్ ల్యాక్స్ అంటే మాటలా? ఇంత డబ్బులు ఖర్చు పెట్టలేని వారు, సీట్ రాని వారు ఇతర దేశాల్లో mbbs చేయాలనుకుంటారు. ఇతర దేశాల్లో చదివిన mbbs డాక్టర్స్ మన ఇండియాలో చాలా మంది పనికి రావడం లేదు. ఇండియాలో ప్రాక్టీస్ చేయడానికి పనికిరాని mbbs డాక్టర్స్ చాలా మంది ఉన్నారు. ఇలాంటి వారు చట్టపరముగా ఇండియాలో ప్రాక్టీస్ చేయడం కోసం నన్ను సంప్రదిస్తుంటారు. వాళ్ళ బాధలు వర్ణనాతీతం. అవన్నీ చూసిన నేను ఇక నుండి మన ఇండియా వాళ్ళు, అందులో తెలుగు వాళ్ళు ఇక మోసపోకూడదని నా వంతు ప్రయత్నముగా వీడియోలు చేయడం మొదలు పెడుతున్నాను. ఇక నుండి mbbs ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, థియరీ చదివి ఎలా పాస్ అవ్వాలి, ప్రాక్టికల్గా ఎలా చేయాలి, ఓవరాల్గా సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయి, ఇతర దేశాల్లో mbbs ఎలా పాస్ అవ్వాలి, అక్కడ పాస్ అయిన వారు మన ఇండియాలో ఏ టెస్ట్ రాయాలి, ఆ టెస్ట్ పేరేమిటి, ఆ టెస్ట్ గురించి mbbs చదువుతున్నప్పుడే మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నేను ఏ యూనివర్సిటీలో అయితే జాయిన్ అవ్వండి అని చెబుతానో ఆ యూనివర్సిటీలో ట్రైనింగ్ ఇస్తారు. అలాగే నా ఛానల్ను ఫాలో అవుతున్న mbbs స్టూడెంట్స్కి నా దగ్గర నుండి మంచి గైడెన్స్ ఉంటుంది. ఎందువలనంటే నేను ఇండియాలో చదివాను కాబట్టి ఇండియాలో సిలబస్కి ఇతర దేశాల్లో సిలబస్కి కొంచెం తేడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి, అక్కడ ఫుడ్కి ఇక్కడ ఫుడ్కి, అక్కడ వచ్చే ఇన్ఫెక్షన్స్ వైరసెస్కి ఇక్కడ వచ్చే ఇన్ఫెక్షన్స్ వైరస్లకు కొంచెం తేడా ఉంటుంది. ఆయా దేశాల్లో సిలబస్లలో కొంచెం తేడా ఉంటుంది. ఎందుకంటే ఆయా దేశాల వాతావరణ పరిస్థితులను బట్టి, అక్కడ తినే పదార్థాలను బట్టి, వాళ్ళకు వచ్చే ఇన్ఫెక్షన్స్ను వైరస్లను బట్టి ఆయా దేశాలు mbbs సిలబస్ను తయారు చేస్తుంటాయి. ఇతర దేశాల్లో ఉన్న mbbs సిలబస్కు మన దేశంలో ఉన్న mbbs సిలబస్కు కొంచెం తేడా ఉంటుంది. అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చే అంటే mca ఇప్పుడు ఎన్ఎంసిగా పేరు మార్చబడింది. nmc అంటే national medical commission కండక్ట్ చేస్తున్న టెస్ట్ను ఇతర దేశాల్లో mbbs చదివిన వారు మన ఇండియాలో పాస్ కాలేకపోతున్నారు. అందుకనే మన దేశంలో ఆ టెస్ట్ పాస్ అయ్యే విధముగా నేను ఈ ఛానల్లో ట్రైనింగ్ ఇస్తాను. అలాగే నేను డైరెక్ట్గా స్టూడెంట్ని తీసుకొని వెళ్ళి జాయిన్ చేసిన యూనివర్సిటీలో కూడా ట్రైనింగ్ ఇస్తారు. ఇంకొక విషయం, నేను జాయిన్ చేసిన యూనివర్సిటీలో USA, Australia, Canada ఇలాంటి దేశాలలో కూడా ప్రాక్టీస్ చేయడానికి రాయాల్సిన టెస్ట్లను కూడా ట్రైనింగ్ ఇస్తారు. అయితే ఆ ఎగ్జామ్ టెస్ట్ల యొక్క పేర్లు ఏమిటి, సిలబస్ ఏమిటి అనేది ఇదే ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అలాగే ఏ కంట్రీలో చదివితే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది అనేది అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. నేను జాయిన్ చేసిన స్టూడెంట్స్కి ఇండియాలో టెస్ట్ పాస్ అయ్యే విధముగా training and guidance hundred percent ఇస్తాను, గుర్తుపెట్టుకోండి. నన్నే ఎందుకు నమ్మాలి అంటే, ఎందుకంటే ఇండియాలో పుట్టి ఇండియాలో మెడికల్ కోర్సెస్ చేశాను, ఇండియాలో నాకు కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, నేను అనేక బుక్స్ రాశాను, అనేక మెడికల్ వీడియోస్లను చేశాను. కాబట్టి నా దగ్గర జాయిన్ అయితే మీ భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. మీరు వేరే వారి దగ్గర జాయిన్ అయితే మోసపోయే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు నాలాగా మెడికల్ కాలేజెస్ పెట్టలేదు, హాస్పిటల్స్ పెట్టలేదు, నాలాగా మెడికల్ కోర్సెస్ చేయలేదు, నాలాగా మెడికల్ బుక్స్ రాయలేదు, వాళ్ళు నాలాగా మెడికల్ వీడియోస్ చేయలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. నా గురించి గొప్పలు చెప్పుకోవడం కాదు, మీరు మోసపోకూడదనే ఈ విధంగా చెబుతున్నానంతే. మీకు ఎవరు mbbs తక్కువగా అయిపోతుంది అని చెబితే అక్కడ జాయిన్ అయిపోయారు. తీరా చూస్తే ఆ యూనివర్సిటీలో ఉన్న mbbs కోర్సు డ్యూరేషన్, ఇంటర్న్షిప్ ఇవన్నీ ఇండియాలో mbbs డిగ్రీకి ఈక్వల్గా ఉండాలి. లేకపోతే ఇక్కడ nmc అంటే national medical commission చే కండక్ట్ చేయబడుతున్న టెస్ట్కి మీకు అర్హత ఉండదు. అప్పుడు మీ డాక్టర్ పట్ట వృధా అయిపోతుంది. ఎవరో చెప్పిన మాటలు నమ్మి మోసపోకండి. మీరు ఎవరినో నమ్మి మోసపోయారా? ఇతర దేశాల్లో mbbs కాలేకపోయారా? ఒకవేళ mbbs పాస్ అయినా ఇండియా ఇండియాలో టెస్ట్ రాయడానికి అనుమతించలేదా? ఒకవేళ mbbs పాస్ కాలేకపోయారా? అంతే సంగతులు. మీరు చదివిన mbbs ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించలేదనుకోండి, ఆ mbbs పట్టా వేస్ట్ అయిపోతుంది. మీ మనీ, మీ టైం, మీ లైఫ్ మొత్తం పోతుంది. కాబట్టి జాయిన్ అయ్యేటప్పుడు జాగ్రత్తగా అన్నీ చూసుకొని జాయిన్ అవ్వండి. అలాగే చదువు పూర్తయిన తర్వాత ఇతర దేశాల్లో కానీ మన దేశంలో కానీ నా స్టూడెంట్స్కి మాత్రం అవకాశం కల్పించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. వీలైనంత వరకు చదువుతున్నప్పుడు పార్ట్ టైం జాబ్స్ అవకాశం కల్పించడం జరుగుతుంది. అబ్రాడ్లో mbbs గురించి, nmc guidelines గురించి లీగల్గా, చట్టపరంగా అన్నీ చెప్పడం జరుగుతుంది. సింపుల్గా ఈ ఛానల్ను ఫాలో అయిపోండి. My blessings to all future doctors.